తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం పట్టణంలోని ప్రభుత్వ ఉన్నత ప్లస్ పాఠశాలలో ఐసీడీఎస్ అంగన్వాడీ సూపర్వైజర్ శ్రీదేవి, మండల తహసీల్దార్ హనుమంతు నాయక్, మండల విద్యాశాఖ అధికారి జనార్దన్ రాజు బాబయ్య ఆధ్వర్యంలో విద్యార్థులకు బాల్య వివాహాల నిర్మూలనపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు.
మహిళలకు ఏ ప్రభుత్వమైనా కూడా ఉన్నత పీఠాన్ని ఇస్తుంది. విద్య విద్య పట్ల అన్ని కూడా ఉచితంగా ఉన్నాయి. ప్రభుత్వం అన్ని రకాలుగా మీకు అన్ని వస్తువులు మీకు కల్పించింది. యూనిఫామ్స్ ఏమి, బుక్స్ ఏమి, మీకు ట్యాబ్స్ ఏమి, రకరకాల వస్తువులన్నీ మీకు ఇస్తాను. కాబట్టి వీటిని మీ పేరెంట్స్ పైన భారం అనేది చాలా తక్కువ ఉంది ఈ రోజుల్లో. కానీ అది ఎవరు తెలుసుకోలేకున్నారు పేరెంట్స్. ముఖ్యంగా ఇంతకుముందు మేము చదువుకునే రోజుల్లో కిలోమీటర్లు నడిచి నడిచి ఏమీ లేకుండా బుక్స్ కూడా కొనుక్కునే స్థాయి కూడా లేని సందర్భాల్లో మేము చదువుకొని ఈ స్థాయికి వచ్చిన పరిస్థితి ఉంది. కాబట్టి ఏ ఆడబిడ్డ కూడా తాత్కాలికమైన అటువంటి వాటికి లొంగకుండా తాత్కాలికమైన సంతోషానికి, సుఖానికి కానీ అలవాటు పడినారంటే మీకు భవిష్యత్తు ఉండదు. రాబోయే కాలం దుఃఖాన్ని మిగిలిస్తుంది. ఇప్పుడు మీరు బాగా కష్టపడ్డా, ఎన్ని కష్టాలున్నా కూడా బాగా కష్టపడండి, బాగా చదువుకోండి. అందరూ కూడా విశ్వవిద్యాలయ స్థాయి చదువులు చదవండి. అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ మినిమం మీ మైండ్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది మైండ్లో పెట్టుకోండి. రకరకాల విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, సెంట్రల్ యూనివర్సిటీస్ ఉన్నాయి. ముఖ్యంగా ఏ రంగంలోకైనా మీరు వెళ్ళొచ్చు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్ ఉంది, Indian Institute of Medical Sciences ఉన్నాయి, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీకి సంబంధించి ఎన్నెన్నో ఉన్నాయి, ఎన్ఐటీస్ ఉన్నాయి, తర్వాత లోకల్ యూనివర్సిటీస్ ఉన్నాయి, అన్ని రంగాల్లో ఉన్నాయి. కేర్ తీసుకోండి, బాగా చదవండి. అనవసరమైనటువంటి వాటికి మీరు ఆకర్షించి ఆకర్షణలో పడద్దండి దయచేసి. మీరే కాదు, మీతో ఉన్నటువంటి ఆడబిడ్డలకు కూడా చెప్పండి. ముఖ్యంగా సెల్ ఫోన్ కూడా వాడచ్చు, మీరు సెల్ ఫోన్లో కూడా మాట్లాడచ్చు. దాని.
అటువంటి విషయం కానీ మనకు ఫస్ట్ తీర్పు ఇవ్వగలిగేటటువంటి ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ మన తహసీల్దార్ గారు ఈ రోజు మీకు ఈ సందేశం ఈ ఐసిడిఎస్ వాళ్ళ కార్యక్రమం తరఫున ఇవ్వడం మాకందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది సార్. మా పాఠశాల విద్యార్థులందరి తరఫున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you very much.